టెన్కి తాండా వరకు మధ్యలో ఒక రెండు తాండాలు అటాచ్ అయ్యి NREGS funds నుంచి మన నారాయణపేట శాసనసభ్యురాలు చిట్టం పర్ణికారెడ్డి మేడం గారి సహకారంతో తాండలకు ఈరోజు సీసీ రోడ్ వేసుకోవడం జరుగుతుంది. ఈ తాండలకు గతంలో చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఎక్కడ ఎప్పుడు అయినా వర్షాకాలంలో అయితే సోమ్ల నాయక్ తాండల బండ్లు పెట్టుకొని నడుచుకుంటూ పోయే పరిస్థితులు ఉండే. ఇప్పుడు మేడం సహకారంతో 40 లక్షల వరకు సీసీ రోడ్డు ఇప్పుడు ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ సీసీ రోడ్లకు ముఖ్య అతిథులుగా మండల అధ్యక్షుడు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు మండల సత్యపాలన్న గారు, మాజీ సర్పంచ్ చందునాయక్ గారు, విలేజ్ నుంచి రవి యాదవ్, ప్రతాప్ అన్న గారు, రాజేందర్ అన్న, మాజీ సర్పంచ్ రాజేందర్ అన్న గారు, అదేవిధంగా ఈరోజు డిఈ గారు సురేందర్ రెడ్డి సార్ గారు, మన మాజీ ఎంపీటీసీ యాదవ్ కుమార్ సార్ గారు, యాదవ్ కుమార్ అన్న, ఈ గ్రామం నుంచి తారాసింగ్ మామ, గిరిబాబు, సర్పంచ్ బాబు మామ, అందరూ, బాబు నాయక్ అందరి సహకరించి ఈరోజు సీసీ రోడ్ అందరి ఆధ్వర్యంలో వేసుకోవడం జరుగుతుంది. కావున ఈ ముందు ముందు కూడా ఇంకా ఎక్కడైనా తాండాలు ఉన్న తాండాల్లో కూడా అన్ని సహకారాలు చేసుకొని గతం వచ్చే మళ్ళీ నెక్స్ట్ ఫండ్లో ఎక్కడెక్కడ ఉన్నాయో అన్ని తాండాలకు కూడా రోడ్లు వేస్తామని మేడం కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ తాండవాసులు అందరూ సంతోషంగా చాలా